నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఒక వారం రోజులుగా కువైట్ దేశవ్యాప్తంగా నిర్వహించిన తనిఖీలలో ఎంతమందిని అరెస్టు చేశాము, ఎన్ని ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి కువైట్ అధికారులు తమ యొక్క తాజా నివేదికను విడుదల చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే, Kuwait General Department of Rescue Police అధికారులు ఒక వారం రోజుల వ్యవధిలో వివిధ కేసులకు సంబంధించి 292 మందిని అరెస్టు చేశామని, 8314 ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేశాము. వాటిలో 19 మంది వికలాంగుల కోసం కేటాయించిన పార్కింగ్లలో పార్కింగ్ చేశారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. 2639 భద్రతా కార్యకలాపాలు నిర్వహించబడ్డాయి. ఫలితంగా 17 మంది మాదక ద్రవ్యాల వినియోగదారులను అరెస్ట్ చేసినట్లు అధికారులు తెలియజేశారు. వారిని సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి 556 మంది వ్యక్తులకు మానవతా సహాయం అందించాము. అలాగే 10 గొడవలను పరిష్కరించబడ్డాయని చెప్పేసి కోర్టు తీర్పుల్లో ఉన్న 82 వాహనాలను స్వాధీనం చేసుకున్నాము. ఎటువంటి గుర్తింపు పత్రాలు లేని వివిధ దేశాలకు చెందిన 80 మంది ప్రవాసులను అరెస్టు చేసినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే కువైట్ దేశంలోకి అక్రమంగా ప్రవేశించినందుకు ఒక వ్యక్తిని అరెస్టు చేయగా, 166 మంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో అకామా గడువు ముగిసిన వారిని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.